కెమెరాలు కనపడుతున్నాయి సార్ మీది. పట్టుకోండి సార్. కెమెరా వచ్చా వెనకబెట్టు కిందకా.
ऐसा लेकिन
21 को मेरा घर खत्म, एनरोलमेंट कराएंगे।
उनका साइड के सिस्टर कंसर्न Authentic holidays बोल के।
Authentic.
तो सभी हमारे पूरा टाइप सऊदी में सब टाइप्स हैं, होटल्स वगैरह बिजनेस है, पूरा कनेक्टिविटी।
हाँ, अच्छा अच्छा। हाँ।
ऑलरेडी चेन्नई से बहुत सारे बैचेस जाती हैं, तो एक बैच इधर ओपन करेंगे।
वो आप वो लिखे हुए हैं ना, वो प्रेस मीट का,
प्रेस मीट कमेंट्स।
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Authentic holidays అని చెప్పేసి ఒక టూరిజం ఒక ఆఫీస్, పెద్ద ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. మాగుంట లేఅవుట్లో అన్నమయ్య సర్కిల్లో కృష్ణా టవర్స్లో సెకండ్ ఫ్లోర్లో ఒక బెస్ట్ ఆఫీస్ అనమాట. Already authentic services domestic and international చెన్నైలో ఆల్రెడీ 15 ఇయర్స్ నుంచి ఉంది వీళ్ళది. ఎక్దమ్ సూపర్ సర్వీసెస్లో అసలు తమిళనాడులో చాలా ఫేమస్. ఇప్పుడు ఆంధ్రాలో వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది, నెల్లూరులో మొట్టమొదటిసారిగా. ఇదే విధంగా వీళ్ళు పాన్ ఆంధ్రాలో కూడా మెయిన్ మెయిన్ సిటీస్లో అంతా పెడతారని చెప్పేసి ఇప్పుడే చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే వీళ్ళ స్పెషాలిటీస్ ఏంటంటే టికెటింగ్ అయితే కానీ, మామూలుగా ఈ రూమ్స్ బుక్ చేయడం అయితే కానీ, ఇంకా మన ఏదైనా కానీ ట్రావెలింగ్స్ ఎన్ని ప్రపంచం లోపల ఏ కంట్రీలో పోవాలంటే కూడా మంచి మంచి అద్భుతమైన ఆఫర్లతో, అంటే మీరు ఎప్పుడు కూడా ఏదన్నా టూర్ ప్యాకేజెస్ కావాలంటే ఒక మనం సెర్చ్ చేస్తాం, ఆన్లైన్లో అన్ని కంపెనీస్ ఉన్నాయని. ఇది కూడా ఒకసారి సెర్చ్ చేయండి, Authentic holidays అని ఒకసారి కొట్టండి. వీళ్ళు ప్రైజెస్ ఒకసారి చూడండి, దానిలో నెంబర్ కూడా ఉంది వీళ్ళది. అంటే మీకు ఐడియా ఉంటుంది, అంటే ఏ ప్రైస్లో మనం పోతున్నాము. వీళ్ళు అది కాకుండా ఉమ్రా హజ్ ట్రావెల్స్ కూడా చేస్తున్నారు. అది కూడా చెన్నైలో ఒక పెద్ద కంపెనీతో టైఅప్ అయి ఉన్నారు. ఆల్రెడీ 15 ఇయర్స్ నుంచి హజ్ ఉమ్రా ప్యాకేజెస్ కూడా మంచి ప్రైజెస్, మంచి దగ్గర ఉండే హోటల్కి, మక్కా మదీనాలో ఉండే దగ్గర ఉండే హోటల్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే మీకు ఆడ తీసుకోవడం వెళ్ళడం జరిగింది. అందులో ఏంటంటే మన ZAHID గారు, మన Rehman గారు, వీళ్ళిద్దరూ పార్ట్నర్షిప్తో ఇది ఇక్కడ ఆఫీస్ పెట్టడం జరిగింది. చాలా బాగుందండి వీళ్ళ సర్వీసెస్ చూస్తున్నాం మేము చెన్నైలో. వీళ్ళ క్వాలిటీ అయితే కానీ, ఆడ పోయిన తర్వాత వాళ్ళ సర్వీసెస్ అయితే కానీ దగ్గర ఉండి ఫాలో చేసుకుంటుంటారు. మీరు ఎక్కడ ఒక ప్యాకేజ్ తీసుకున్నారు, సపోజ్ దుబాయ్దో అమెరికాదో ఏదో ప్యాకేజ్ తీసుకున్నారు, ఆడ వెళ్ళిన తర్వాత వీళ్ళ ఆఫీస్ ఉంటుంది, ప్రతి ఒక్క కంట్రీలో వీళ్ళ ఆఫీస్ ఉంది. ఆడ మీకు వెంటనే రాగానే దిగంగానే వాళ్ళు అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి తీసుకుని మీకు అక్కడ ప్రతి ఒక్క ప్లేస్లో హోటల్లో కానీ ఏ ఏ రోజు ఏం ప్యాకేజ్ తీసుకెళ్ళాలా ఒక పర్సన్ దగ్గర ఉండి మీకు న్యాయం చేస్తారు ఆ డబ్బులకి. ఒక్కసారి ఈ ఈవెంట్స్ని మీరు ఒకసారి సరిగ్గా ఒకసారి వచ్చి ఆఫీస్లో వచ్చి మీరు గెట్ టుగెదర్ ఒకసారి కూర్చుని మాట్లాడండి, మీకు ఆ ప్యాకేజెస్ అర్థం అవుద్ది, బెస్ట్ ప్రైజెస్కి వస్తున్నాయి. ఒకసారి విచ్చేయండి. అందరికీ నమస్కారం అండి నెల్లూరు ప్రజలందరికీ.
నా పేరు Syed Zahid Ali, Authentic Holidays branch మేనేజర్ని. మా ఇన్విటేషన్ని మన్నించి ఎన్ని పనులు ఉన్నా బిజీ షెడ్యూల్లో మన కోసం టైంని కేటాయించి విచ్చేసిన మదీనా గ్రూప్ ఆఫ్ కంపెనీ అధినేత గౌరవులైన శ్రీ షేక్ ఇంతియాజ్ గారికి, వారి గారికి మా ఆత్మీయులైన Rasool గారికి, మన ఆత్మీయులైన రఫీ సార్కి, మిత్రులైన మా మీడియా మిత్రులైన మా వాళ్ళకి ధన్యవాదాలు. చాలామంది చెప్తుంటారు ఇంతియాజ్ గారిది చెయ్యి లక్కీ హ్యాండ్, గోల్డెన్ హ్యాండ్ అని. ఎస్, మేము నమ్ముతాం అది. Is a great person. Okay, Imtiaz Bhai మనసు కూడా golden actually. Okay, it is true and we believe that he is a lucky person for us. We wish him a successful journey in his life and achieve a great heights. Thank you, Imtiaz Bhai, for your precious time. Thank you for being here. Thanks for coming for our inauguration ceremony.
నేను AR events మేనేజర్ని. మా ఇన్విటేషన్ మన్నించి ఇక్కడికి వచ్చేసిన ఈవెంట్ని సక్సెస్ చేయడానికి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. మెయిన్గా మన chief guest గారు అయినటువంటి ఇంతియాజ్ గారికి చాలా thanks and thanks to be here.
AR ఈవెంట్స్ అనేది Authentic holidays తో టైఅప్ అయిందండి. Authentic holidays వాళ్ళు లాస్ట్ 15 ఇయర్స్ నుంచి చెన్నై నుండి రన్ చేస్తున్నారు. వాళ్ళు మంచి మంచి సర్వీసెస్ ప్లాన్ చేస్తున్నారు. సో వాళ్ళతో టైఅప్ అనేసి మన AR ఈవెంట్స్ అనేది ఇక్కడ నెల్లూరులో పెట్టడం జరిగింది. వాళ్ళ AR ఈవెంట్స్లో ఏం చేస్తామంటే వెడ్డింగ్ ఈవెంట్స్ కానివ్వండి, బర్త్డే ఈవెంట్స్ కానివ్వండి, ఎనీ కైండ్ ఆఫ్ పార్టీస్ కానివ్వండి, మనం ఇక్కడ ఆర్గనైజ్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్స్ అండి. ఎటువంటి డెకరేషన్స్ అయినా కానీ మనం ఇక్కడ చేస్తామండి. బెలూన్ డెకరేషన్ కానివ్వండి, ఫ్లవర్ డెకరేషన్ కానివ్వండి, హాల్ డెకరేషన్, ఇలా ఏదైనా కానీ మనం చేస్తామండి. నెక్స్ట్ ఫుడ్ అండి. వెజ్ కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, ఏదైనా సరే మనం ఇండోర్ అండ్ అవుట్డోర్లో సర్వీసెస్ చేస్తామండి. క్యాటరింగ్ సర్వీస్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ ఫోటోగ్రఫీ అండి. మన దగ్గర ప్రొఫెషనల్స్ ఉన్నారండి. ఎవ్రీ మూమెంట్ని క్యాచ్ చేసి మీకు ఒక మెమొరబుల్ మూమెంట్గా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామండి. ఫోటోగ్రఫీ, ప్రీ వెడ్డింగ్ షూట్ కానివ్వండి, పోస్ట్ వెడ్డింగ్ కానివ్వండి, అవుట్డోర్ క్యాండీ షూట్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మేము చేయిస్తామండి. నెక్స్ట్ వీళ్ళతో టైఅప్ అయింది మెయిన్ ఏమంటే ఒక బెనిఫిట్ అండి. మీకు మంచి మంచి సర్వీసెస్ ఆఫర్ చేయడానికి, మీకు మంచి సర్వీసెస్ ఇవ్వడానికి అనేసి మన ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి ఫ్రీ హనీమూన్ ట్రిప్ అండి. ఎవరైనా సరే వెడ్డింగ్ ఈవెంట్ ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీగా హనీమూన్ ట్రిప్ అనేది ప్లాన్ చేస్తున్నామండి.
Good good.
Domestic or international?
Domestic and international both మనం ఫ్రీగా చేస్తున్నామండి విత్ జీరో ఫీజు అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.